చట్టబద్ధంగా కోర్టు విచారణలో బెయిల్ రావడము రాకపోవడము లేదా వాయిదా పడటము ఇట్లాంటివి కూడా రాజకీయమైన జయాప్రజయాగా అలాగే ప్రత్యర్థుల మీద సవాళ్ళు ప్రతి సవాళ్ళకు సాధనాలుగా చేసుకోవటం మనం దేశంలో చూస్తున్నాము ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక అంశంగా తయారైపోయింది బెయిల్ వస్తే ఏదో బెయిల్ రాగానే తప్పు తొరిగిపోయినట్టు బెయిల్ రాకపోతే తప్పు రుజువైనట్టు ఈ విధంగా మాట్లాడటం కానీ మిగతా విషయాలు అలా ఉంచి సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి మీద సుప్రీంకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేయడం అన్నది ఇప్పుడు సంచలనం కలిగిస్తోంది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ గవాయ్ జస్టిస్ విశ్వనాథన్ ఇంకొకరున్నారు ఆ ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు తప్పకుండా ఒక గుణపాఠంగా ఉన్నాయి రేవంత్ రెడ్డి కానీ కాదు మన రాజకీయ వాతావరణాన్ని బట్టి ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి మాత్రమే కాదు ముఖ్యమంత్రిగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కూడా ఈ విధమైన ఉద్దేశాలు ఆపాదిస్తూ ఆయన కూడా వ్యాఖ్యలు చేశారని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ముందు సుప్రీంకోర్టు ఏమందో మనం చూస్తే కనుక ఓటుకు నోటు కేసు రెండు వేల పదిహేనుకు సంబంధించిన ఈ కేసును తెలంగాణ హైకోర్టు నుంచి మరో హైకోర్టుకు బదిలీ చేయాలి ఇక్కడ ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ప్రభావితం చేయొచ్చు అంటూ మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకుడు జగదీష్ రెడ్డి వేసిన పిటిషన్ మీద విచారణ జరుగుతుంది అప్పుడప్పుడు అది కొనసాగుతుంది ఈ మధ్యనే ఈ కేసులో నుంచి చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ఆయన పాత్ర లేదని చెప్పి కోర్టు ఆయన్ను పక్కన పెట్టేసింది ఆ మేరకు రామకృష్ణారెడ్డి ఆర్కే వేసిన పిటిషన్ను కొట్టేసింది ఈరోజు ఆ విచారణ వచ్చింది ఆ విచారణ వచ్చినప్పుడు ఈ రెండు చోట్ల కాకుండా ఒక ప్రత్యేకంగా ఒకరిని నియమించాలని దీన్ని విచారించడానికి అని అనుకున్నారు ఆ మేరకు దాదాపు రెండు గంటలకు ఆ ఉత్తర్వు ఇస్తారు అంటే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్ కాకుండా మరొకరిని ఎవరినైనా నియమిస్తే అప్పుడు ఈ కేసులో ప్రభుత్వం తరపు వాదనలు సక్రమంగా వస్తాయి రేవంత్ రెడ్డి ప్రభావం ఉందని చెప్పడానికి ఉండదు కాబట్టి అలా నియమించాలని ఒక పేరు కూడా అనుకున్నారు రెండు గంటలకు ఆ ఉత్తరం వస్తుందని చెప్పి భావించారు కానీ రెండు గంటలకు అది జరగలేదు మళ్ళీ బెంచ్ ధర్మాసనం సమావేశం కాగానే ఒక్కసారిగా కోర్టు యొక్క దృష్టి కవిత బెయిల్కి సంబంధించి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల మీదికి మళ్ళింది ఒకసారిగా వాతావరణం వేడెక్కింది సో జస్టిస్ గవాయ్ అన్నారు ఎవరితో ముకుల్ రోహతంగి తెలంగాణ ప్రభుత్వం తరఫున వాదిస్తున్న ముకుల్ రోహతంగితో The manner of the statement he, Mr. Reddy, made, Mr. Ohtaki, just read what he has started, stated today morning. That sort of statement by a responsible Chief Minister, that might rightly create an apprehension in somebody's mind. Do we pass our orders in consultation with a political party? That should be a ground for which your proceedings should be transferred. We are not bothered about politicians ఆర్ ఇఫ్ ఎనీ బడీ క్రిటిసైజ్ ఆర్ ఆర్డర్స్ ఆర్ నాట్ వి డూ అవర్ డ్యూటీ యాజ్ పర్ యాజ్ పర్ అవర్ ఓన్ కాన్షియన్స్ యాజ్ పర్ అవర్ థాత్ అంటే ఇక్కడ మొత్తం అడ్డం తిరగడం కనిపిస్తుంది మనకు అంటే ఏమి మీరు చదివారా ఈరోజు రేవంత్ రెడ్డి మా మీద అంటే సుప్రీంకోర్టు మీద ఏం వ్యాఖ్యలు చేశారు కవిత బెయిల్కి సంబంధించి మేము ఏదో రాజకీయ పార్టీతో సంప్రదించి వాళ్ళు చెప్పిన ప్రకారం ఉత్తర్వులు ఇస్తామని మీరు అనుకుంటున్నారా రేవంత్ ఈ కేసును బదిలీ చేయడానికి ఈ ఒక్క ప్రకటన సరిపోతుంది దీన్ని ఆధారంగా చేసుకొని మేము చేయొచ్చు మమ్మల్ని ఎవరో ఏదో ఎవరో రాజకీయ పార్టీ విమర్శిస్తే లేదు ఇంకెవరో పౌరులు ఏదో వ్యాఖ్యానం చేస్తే మేమేమి ఖాతరు చేయము మేము మా అంతరాత్మ ప్రకారము మా మార్గంలో మేము మా విధి నిర్వహణ చేస్తాము అని చెప్పాడు ఇంకా తర్వాత జస్టిస్ విశ్వనాథన్ కూడా జోక్యం చేసుకున్నాం దిస్ ఈస్ ది స్టేట్మెంట్ టు బి మేడ్ బై అ రెస్పాన్సిబుల్ పర్సన్ హూ ఇస్ ది ఇన్ ది చీఫ్ ఆఫీస్ ఆఫ్ ది చీఫ్ మినిస్టర్ దస్ నాట్ ఫండమెంటల్ డ్యూటీ సే దేర్ షుడ్ బి మ్యూచువల్ దేర్ షుడ్ బి మ్యూచువల్ రెస్పెక్ట్ ఫర్ ఇన్స్టిట్యూషన్స్ మెయింటైన్ ఆర్మ్స్ లెన్ బట్ హెవ్ రెస్పెక్ట్ లుక్ అట్ దిస్ స్టేట్మెంట్ స్పీకింగ్ ఆఫ్ మ్యూచువల్ రెస్పెక్ట్ బిట్వీన్ ది త్రీ ఆర్గన్స్ ఆఫ్ గవర్నమెంట్ జస్టిస్ గవఐడీస్ యాటిట్యూడ్ ఈ దిస్ ఆఫ్ కండక్ట్ వీ ఆల్వెస్ సే దట్ వీ విల్ నాట్ ఇంటర్ఫియర్ ఇన్ ది స్పీడ్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ అండ్ లెజిస్లేచర్ దట్ ఎక్స్పెక్టెడ్ ఆఫ్ దెమ్ ఆల్సో అంటే ఈ మూడింటి మధ్య జుడిషియరీ లెజిస్లేచర్ ఎగ్జిక్యూటివ్ అన్న వాటి మధ్యలో తేడా ఉండాలి విభజన ఉండాలి అదే సమయంలో పరస్పర గౌరవం ఉండాలన్న పరస్పర సూత్రాన్ని కూడా విస్మరిస్తాయి ఎట్లా ఆ మధ్యలో దూరం ఉండాలి గౌరవం ఉండాలి మేమేమి ఎప్పుడు ఎగ్జిక్యూటివ్ మీద ఇష్టం వచ్చినట్టుగా మేమేమి మాట్లాడటం లేదే అన్నాడు ఇంకా పెద్ద మాట అన్నాడు ఆయన గవాయ్ ఈ సమ్ వన్ ది అడాసిటీ ఆఫ్ కామెంటింగ్ అన్ అన్ ఆర్డర్ అండ్ అన్ ఆర్డర్ ఆఫ్ ది సుప్రీం కోర్ట్ ఎస్టర్డే ఓ ఇష్యూ నోటిస్ టు అన్ అడిషనల్ సెక్రటరీ జస్టిస్ గవాయ్ సెడ్ సో అంత ఎవరైనా దుస్సాహసంతో కామెంట్స్ వ్యాఖ్యలు చేసేటైతే మేము వాళ్ళకి నోటీసులు ఇస్తాము నిన్ననే మహారాష్ట్ర అడిషనల్ సెక్రటరీ అదనపు కార్యదర్శి ఒక ఆయనకు మేము నోటీస్ ఇచ్చామని కూడా గవాయి చెప్పారు జస్టిస్ ఇఫ్ సచ్ ఇస్ ది కండ్ ఎట్ల ఫేస్ ది ట్రయల్ అవుట్ సైడ్ ఇఫ్ ఇట్ డజంట్ హ్యావ్ రెస్పెక్ట్ ఫర్ ది సుప్రీం కోర్ట్ ది హైయెస్ట్ కోర్ట్ ఇన్ ది కంట్రీ సో ఇక్కడ ముఖ్యమైన వాక్యం అంటే ముఖ్యమంత్రికి కనుక సుప్రీంకోర్టు దేశంలో అత్యున్నత న్యాయస్థానం అయిన సుప్రీంకోర్టు మీదే గౌరవం లేకపోతే ఇంకా ఆయన అక్కడ ఎలా కుదురుతుంది ఆయన ఇంకో చోట విచారణ ఎదుర్కోమనండి అని ఆయన కామెంట్ చేశాడు అల్టిమేట్లీ అంటే కేవలం కామెంట్ చేయటమే కదా అల్టిమేట్లీ ది కోర్ట్ ఆర్ జడ్ ది హియరింగ్ ఆఫ్ ది కేస్ టిల్ మండే మేకింగ్ ఇట్ క్లియర్ దట్ ఇట్ వాజ్ నాట్ ఫోర్ క్లోజింగ్ ది ఇష్యూ ఆఫ్ ట్రాన్స్ఫర్ ఆఫ్ ట్రయల్ కాబట్టి కేసు బదలా బదిలీ చేసే విషయం ఇంకా మేము ముగించలేదు మేము ఇంకా విచారిస్తున్నామని సోమవారానికి దీన్ని వాయిదా వేశారు సో మొదట్లో వాదనలు జరిగినప్పుడు సీనియర్ అడ్వకేట్ హరియామ సుందరం యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ అనేది నేరుగా డైరెక్ట్గా రేవంత్ రెడ్డి అధీనంలో ఉంటుంది అంతేకాకుండా చాలామంది ప్రత్యక్ష సాక్షులను ఇంకా విచారించాల్సి ఉంది ఈ లోపల గవర్నమెంట్ యొక్క వైఖరిలోనేమో మార్పు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన ప్రభావం చూపగలరా లేదన్నది మళ్ళీ తిరిగి పరిశీలించాలి అని అలాగే సీనియర్ అడ్వకేట్ దామా శేషాద్రి నాయుడు ఈయన పిటి ఈయన కూడా తెలంగాణ ప్రభుత్వము ప్రాసిక్యూషన్ పట్ల అనుసరిస్తున్న వైఖరి రేవంత్ రెడ్డి చేసిన కొన్ని ప్రకటనలు దృష్టిలో పెట్టుకొని చూస్తే సుప్రీంకోర్టు మీద పోలీస్ అధికారుల మీద కొన్ని వ్యాఖ్యలు చేశారని ఆయన చెప్పారు మరోవైపున తెలంగాణ ప్రభుత్వం తరఫున రేవంత్ రెడ్డి తరఫున మాట్లాడారు డోహ తగి సిద్ధార్థ రూద్రా మినక గురుస్వామి వీళ్ళు ఈ పిటిషనర్లు చెప్తున్న వాదన సరైన కాదు దర్యాప్తు పద్ధతుల్లో ఏమీ మార్పు లేదు ప్రభుత్వం మారినప్పటికీ కూడా వాళ్ళు చేస్తున్న నిరాధారమైన అభియోగాలు అని చెప్పారు రెండు వేల ఇరవై ఒకటిలో జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈ విచారణ మీద స్టే ఇచ్చారు తప్ప దాని ప్రకారం ఆగిపోయింది కానీ దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు అని చెప్పారు సో ఈయన అంతకుముందు జస్టిస్ గవాయ్ ఈ గవ ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేసిన జస్టిస్ గవాయే ప్రతిదీ మీరు ఎలా అనుమానిస్తారు ఆ జ్యుడిషియల్ ఆఫీసర్లను న్యాయాధికారులను అనుమానించి కేసులు ఇక్కడి నుంచి అక్కడికి బదిలీ చేయాలని మీరు ఎలా అడుగుతారు అని కూడా ఆయన కొన్ని అభ్యంతరాలు చేశారు ఇన్ని రోజులు ఊరుకున్నారు ఎలక్షన్లో జరిగి కొత్త ప్రభుత్వం రాగానే మీరు కేసేస్తున్నారు అని అయితే ప్రభుత్వం ఈ కేసులో రెడ్డిని అంటే రేవంత్ రెడ్డి మీద విచారణ జరపాలనుకుంటుంది అని చెప్పడానికి నిదర్శనంగా నిలబడే ఒక్క సందర్భాన్ని అయినా కొన్ని సందర్భాలైనా మీరు సూచిస్తారా చెప్పగలరా అని జస్టిస్ విశ్వనాథన్ అడ్వకేట్ గురుస్వామిని ఆయన ప్రశ్నించారు సో ఎప్పుడెప్పుడు ఈ కేసులు ఫ్యాష్ చేయాలి అనే పిటిషన్లు వచ్చినా ఏసీబీ వ్యతిరేకిస్తూనే ఉంది ఎప్పుడు కూడా దాన్ని సమర్థించలేదు అని ఆయన తమ వాదనకు మద్దతుగా చెప్పాడు ఇదంతా ఉదయం జరిగింది కానీ మధ్యాహ్నం మళ్ళీ పెంచి రెండు గంటలకు ధర్మాసనం అయ్యేసరికి మళ్ళీ మొదలయ్యేసరికి అంతా మారిపోయింది కవిత బెయిల్ మీద రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు వాటి మీద చర్చ కేంద్రీకృతమైంది ఇందాక చెప్పినట్టు న్యాయమూర్తులు తీవ్రమైన ఆగ్రహం వెలిబుచ్చారు అప్పుడు ముగ్గుర్రోహతా ఈ రేవంత్ రెడ్డి తరఫున క్షమాపణలు చెప్పాను సిద్ధార్థూత్ర నేను ఆయన మేము ఆయన చాలా సూచనలు కూడా చేస్తాము ఇది సరికాదని కూడా చెప్తాము అని సిద్ధార్థ లూత్రా అన్నాడు ఇంకో ఆయన ఏమో ఈ విషయంలో వి సురేందర్ రావును పబ్లిక్ ప్రా స్పెషల్ ప్రాసిక్యూటర్గా పెట్టాలనుకున్నారు వి సురేంద్రరావు వి ఉమామహేశ్వరరావు పేర్లు వచ్చాయి కానీ ఇప్పుడు ఈ విచారణ సోమవారానికి వాయిదా పడింది కాబట్టి ఆ రోజు ఏం చేస్తారో మనం చూడాలి లోపల రేవంత్ రెడ్డి మీద కామెంట్స్ చేశారన్నది మీడియాలో ఒకే సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ అటు వైసీపీ సోషల్ మీడియాలో చాలా భారీగా ఇది వాళ్ళు దీన్ని ప్రచారంలో ఉన్నారు ఎన్ని కోర్టు కూడా వ్యాఖ్యలు చేసింది కాబట్టి కానీ ఇక్కడ ముఖ్యమైన అంశం మిస్ అవుతుంది ఒకటి ఏంటంటే బండి సంజయ్ కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఇదే మాటలు మాట్లాడారు పరోక్షంగా కవితకు బెయిల్ వచ్చినందుకు బీఆర్ఎస్ కాంగ్రెస్కు అభినందనలు చెప్పాలి కాంగ్రెస్ బీఆర్ఎస్ వాడు అడ్వకేట్లు కలిసి చాలా దంటాలు పడి బెయిల్ సంపాదించారు అని ఆయన కామెంట్ చేశారు బెయిల్ న్యాయమూర్తులు ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఏంటి సంబంధము పైగా బీఆర్ఎస్ కాంగ్రెస్ రాష్ట్రంలో ప్రత్యర్థులుగా ఉన్నారు కదా ఈ విషయాలను కేటీఆర్ లేవనెత్తాం కేటీఆర్ ఎక్స్లో కామెంట్ పెడుతూ గౌరవనీయమైన కేంద్ర మంత్రి స్థానంలో ఉండి బండి సంజయ్ ఇలా చెప్తూ ఉన్నారు కాబట్టి సుప్రీంకోర్టు నిన్నేమో బయలు వచ్చినప్పుడు థ్యాంక్స్ పెట్టాడు కేటీఆర్ ఈరోజేమో దీన్ని కోర్టు ధిక్కారం కింద తీసుకొని మీరు విచారించాలి అనే పద్ధతిలో కేటీఆర్ కామెంట్ చేశారు ఇప్పుడు ఇప్పుడు ఆసక్తికరమైంది ఏమంటే సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డి మీద కామెంట్స్ చేశారు ఓకే అంటే కేసు ఆయనకు సంబంధించింది కాబట్టి అది సంబంధించి బా ఒక వాదన తేవచ్చు కానీ మరి కోర్టు దృష్టికి బండి సంజయ్ కామెంట్స్ రాలేదా వచ్చినా కానీ వాటి మీద స్పందించలేదా ఎందుకంటే రాజ్యాంగ పదవి అనే మాటకే వస్తే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే ఒక కేంద్ర మంత్రి సొంత రాజ్యం ఉండదనే తప్ప పరిధి దేశం అంతా ఉంటుంది పైగా బాధ్యత కూడా ఎక్కువగా ఉంటుంది అటువంటిప్పుడు బండి సంజయ్ కూడా ఎలా మాట్లాడారు ఇక్కడ కీలకం ఒకటే ఏపీలో కూడా ఉదాహరణకు జగన్ బయలు మీద ఉన్నాడు చంద్రబాబు బయలు మీద ఉన్నాడు రకరకాలుగా మాట్లాడుతుంటారు బెయిల్ ఈజ్ ఎ రూల్ జైల్ అన్ ఎక్సెప్షన్ అనే ఒక మాట ఉన్న తర్వాత అది కూడా కొన్ని నెలలు గడిచిన తర్వాత బెయిల్ వస్తే కూడా దాన్ని దాని మీద రాజకీయ రాజ్యం చేయడము ఉద్దేశాలు ఆపాదించడము అంత తలుచుకుంటే వస్తుందో లేదా ఇవన్నీ ప్రశ్నార్థకం అవుతున్నాయి ఇది బహుశా న్యాయ వ్యవస్థ మీద కూడా కొంచెం ప్రజా అభిప్రాయం ఎలా ఉందన్న దానికి కూడా దీన్ని ఒక సూచనగా కూడా తీసుకోవచ్చు పార్టీలో నాయకులు అధినేతలు ప్రభుత్వాల నేతలు జాతర పడాలి అనే పాటు న్యాయ వ్యవస్థ కూడా ఇలాంటి అభిప్రాయాలు ఎందుకు వస్తున్నాయి అన్నది వాళ్ళు కూడా కొంత సమీక్షించుకోవాల్సిన అవసరం మాత్రం ఉంటుంది